నమస్తే, welcome to T V triple nine news. Mancherial జిల్లా భీమిని మండల ఐకేపీ Apm వసంత్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళా అభివృద్ధి సంక్షేమం కొరకు ప్రవేశపెట్టిన పథకాల గురించి వివరించారు.
మండలంలోని భారతమాత మండల సమైక్యలో నేను అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. నా పేరు జంపాల వసంత్. ప్రస్తుతము మా మండలంలో మొత్తం మూడు వందల ఎనభై ఐదు సంఘాలు ఉన్నాయి. అందులో మూడు వేల యాభై మూడు మంది సభ్యురాలు ఉన్నారు. అదేవిధంగా పీడబ్ల్యూ సంఘాలు కానీ, వృద్ధులు కానీ, ప్లస్ ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటి యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు లోపు ఉన్నారో అలాంటి వాళ్ళని, ప్లస్ అదేవిధంగా పదిహేను సంవత్సరాలు దాటి పద్దెనిమిది సంవత్సరాలు లోపు ఉన్న వాళ్ళని కూడా మేము సంఘాలలో చేసడానికి ప్రాధాన్యత చేసుకుంటున్నాము. మాకు అదేవిధంగా ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగా, మరియు మళ్ళీ మా గౌరవ సీఈఓ మేడం చెప్పిన విధంగా, మరియు మా గౌరవ పీటీ సార్ చెప్పిన ఆదేశాల ప్రకారం మేము మండలంలో సంబరాలు చేసుకుంటున్నాము. అదేవిధంగా మాకు బ్యాంక్ లింకేజీ మొత్తం రెండు వందల ఎనిమిది సంఘాలకు గాను పది కోట్ల డెబ్బై మూడు లక్షలు టార్గెట్ రావడం జరిగింది. అందులో ఇప్పటి వరకు రెండు కోట్ల వరకు అచీవ్మెంట్ చేయడం చేయడం జరిగింది. అదేవిధంగా మాకు శ్రీనిధి మొత్తము ముప్పై మూడు లక్షల వరకు ప్రతి గ్రామ సంఘంలో అప్పుగా ఉన్నది జరిగింది. అందులో సరే ఏ విధంగా అయితే మనకు గ్రామాలలో సంఘంలో లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన పంచాయతీ సెక్రటరీ ద్వారా ప్లస్ లేదంటే మన ఉన్న కుటుంబ సర్వే ఇంతకుముందు గతంలో సర్వే చేసిన జరిగింది. అందులో ప్రతి కుటుంబంలో గ్రామాల వారీగా ఎవరు కుటుంబ ఆ కుటుంబంలో ఎవరు సంఘంలో ఉన్నారు, ఎవరు సంఘంలో లేరు అనే విధంగా మాకు పద పదహారు గ్రామ సంఘాలలో పదహారు మంది వివోఏలుగా పనిచేస్తున్నారు. వాళ్ళ ద్వారా ఆ డాటాను సేకరించి ఎవరైతే గ్రామంలో సంఘంలో లేని వాళ్ళు అనే వాళ్ళని గుర్తించి వాళ్ళని ఒక నెల కాలంలో మళ్ళీ సంఘాలలో చేర్చే విధంగా మేము ప్రణాళిక చేసుకుంటున్నాము. అదేవిధంగా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం ద్వారా మన మహిళలకు క్యాంటీన్లు ప్లస్ ప్లస్ ఆర్టీసీ బస్సులు, అదేవిధంగా మరియు సోలార్ ప్లాంటు, అదేవిధంగా మనకు మదర్ యూనిట్లు, అదేవిధంగా మన అది ఫుడ్ సంబంధించినవి, ప్లస్ ఎంటర్ప్రైజ్ కింద వ్యాపారం సంబంధించిన విషయాలు, ప్లస్ అదేవిధంగా గ్రామ సంఘాలకు, మహిళా సంఘాలకు వాళ్ళకు మన విఓ బిల్డింగ్స్, ఎంఎస్ బిల్డింగ్స్, జిల్లా సమితి బిల్డింగ్స్, భవనాలు, ఇవన్నీ కార్యక్రమం ద్వారా చేపడుతున్నారు. మొన్న తొమ్మిది తారీఖు రోజు తారీఖు రోజు మన సమైక్య సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ రోజు మనము ఈ వచ్చే సంవత్సరంలో ఏ విధంగా ప్రణాళిక చేసుకోవాలి అనే విషయాలను చర్చించుకోవడం జరిగింది. ఈ సంవత్సరంలో మా మండలంలో మదర్ యూనిట్ ఒకటి, ప్లస్ అదేవిధంగా మాకు ఆర్టీసీ సేవలు కూడా చేసుకోవడం అని చెప్పేసి, ప్లస్ అదేవిధంగా సంఘాల ద్వారా ఇంకా ప్రతి గ్రామ సంఘానికి బిఓ బిల్డింగ్స్ శాంక్షన్ చేసుకోవడము, అదేవిధంగా కొత్త కొత్త సంఘాలు ఏర్పాటు చేయడము, అదేవిధంగా బడ్జెట్ కూడా పెంచుకొని అందరికీ అభివృద్ధి ప్రదంగా చేయడానికి మేము ప్రణాళిక సెంటర్ కింద మేము ఆల్రెడీ ఎవరైతే గేదెలు పాడి పరిశ్రమ కింద ఆవులు గేదెలు ఎవరైతే పెంచుకుంటున్నారో వాళ్ళు డాటా తీసుకోవడం జరిగింది. కొంతవరకు ఏమంటే కొన్ని మన దగ్గర ఉన్న లోకల్ వాళ్ళనే వారు ప్రిపేర్ చేస్తున్నారు. వేరే దేశాల నుంచి వేరే రాష్ట్రం నుంచి తీసుకొచ్చిన వాటి ఇక్కడ మన అనుకూలంగా వాతావరణ ప్రకారంగా ఉండవనే ఒక దురుద్దేశంతో కొంతమంది వెనక పోతున్నారు తప్ప మేమైతే చేస్తున్నాం సార్. ఈ సంవత్సరం కూడా ప్లాన్ చేసుకుంటున్నాం. ఖచ్చితంగా కొంతమందికి మేము ఆ స్కీమ్ ద్వారా ఇవ్వడానికి ముందు అందిస్తున్నది. చాలా మట్టుకు ప్రమాద ఇన్సూరెన్స్ పథకాలు చాలా ఉన్నాయి. బ్యాంకుల ద్వారా పన్నెండు రూపాయలు కానీ మూడు వందల ముప్పై రూపాయలు కానీ, అదేవిధంగా ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, అదేవిధంగా మనకు మన ప్రభుత్వము మన మహిళలకు ఎలాంటి మన డబ్బులు కట్టకుండా ఇన్సూరెన్స్ పథకాలు పెట్టింది. బ్యాంకు లోన్లు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు ఏమైనా ప్రమాదవశాత్తు చనిపోతే ఆ బ్యాంకు సంబంధించిన అప్పు మొత్తాన్ని కూడా బ్యాంకు వాళ్ళకు సబ్మిట్ పంపే విధంగా ప్రణాళిక చేస్తున్నారు. అదేవిధంగా ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్గా చనిపోతే పది లక్షల రూపాయలు ప్రమాద బీమా కింద మన ప్రభుత్వము అందిస్తుంది సార్. ఈ విధంగా గ్రామాలలో గ్రామ సంఘాలు ఉన్నాయి. ప్రతి గ్రామ సంఘం ఒక్కొక్క తేదీ వారీగా సమావేశాలు నిర్వహించుకుంటున్నారు. మన ప్రతి గ్రామ సంఘానికి బీఓఏగా పనిచేస్తున్నారు. వాళ్ళు కంపల్సరీ మేము ఇక్కడ బ్యాంకర్స్ నుంచి కానీ ప్రభుత్వం నుంచి వచ్చిన పథకాలను కంపల్సరీ ప్రతి నెల నెల వారి సమావేశాల ద్వారా అందరికీ చేరవేస్తున్నాము. ఏ విధంగానైతే మహిళలకు లబ్ధిగా ఉందో అన్ని స్కీమ్స్ని వాళ్ళను ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని ముందుకు వచ్చే విధంగా చేస్తున్నాం సార్. రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలని మన